ఈరోజు పెన్షన్ పెంపు కానుకలో భాగంగా మన గౌరవ ముఖ్యమంత్రి ఏవైతే సంక్షేమ పథకాలు హామీ ఇచ్చారో అందులో భాగంగానే ఈరోజు పెన్షన్ పెంపు, పెన్షన్ కానుక అనే కార్యక్రమాన్ని కూడా ఈరోజు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా విచ్చేసిన మన గౌరవ అన్నమయ్య జిల్లా కలెక్టర్ గారు, మన గౌరవ రాయచోటి శాసనసభ్యులు, అలాగే మన మార్కెట్ కమిటీ చైర్మన్ గారు, మున్సిపల్ చైర్మన్ గారు, మున్సిపల్ కమిషనర్ గారికి, ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ కోఆప్షన్లకు, వైస్ చైర్మన్లకు, ప్రజాప్రతినిధులందరికీ, గౌరవ కౌన్సిలర్లకు, ఇక్కడ విచ్చేసిన పత్రికా పాత్రికేయులకు, అవ్వాతాతలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ఆర్ ఏవైతే మంచి ఉద్దేశాలతో పరిపాలన నిర్వహించారో అందుకు అనుగుణంగా ప్రతి ఒక్కటి చెప్పిన హామీలను అనుసరిస్తూ పేదల పక్షపాతిగా కూడా నిరూపించుకున్నారు. నాయకుడు అనే వ్యక్తి, రాష్ట్రాన్ని పరిపాలించే నాయకుడు మంచి నిబద్ధత ఉన్న వాళ్ళైతే, నిజాయితీగా ఉన్న వాళ్ళైతే, మంచి మనసు ఉన్న వాళ్ళైతే అధికారులు కూడా అదే విధంగా కొనసాగుతారు. ఎందుకంటే మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు తన పాలనలో పేదలు కానీ, అక్క చెల్లెమ్మలు కానీ, అవ్వ తాతలు కానీ, చదువుకుంటున్న యువకులైనా చిన్నపిల్లలైనా కూడా ప్రతి ఒక్కరికి వాళ్లకు పార్టీలకు, కుల మతాలకు, ప్రాంతాలకు అతీతంగా ప్రతి ఒక్కటి కూడా అర్హత ఉంటే చాలు అని పథకాలు అన్ని ఇస్తున్నారు. చెప్పిన మాట ప్రకారము ఎలక్షన్ ముందు మేనిఫెస్టోలో ఏవైతే మేము చెప్పినామో మన గవర్నమెంట్ వచ్చేసింది కదా ఇప్పుడు అని చాలా మంది అనుకుంటారు. దేశ చరిత్రలోనే ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా ప్రతి ఒక్కరికి పేదలకు, అక్క చెల్లెమ్మలకైతే మీ ఆడబిడ్డలకు వారి పేరిటే వైఎస్ఆర్ చేయూత కానీ, అమ్మఒడి కానీ, చివరికి అక్క చెల్లెమ్మల పేరుతో జగన్ ఇళ్ల కాలనీలు కూడా రిజిస్టర్ చేసి ఇవ్వడము మన గవర్నమెంట్లోనే చూస్తున్నాం మేము. అందుకోసము మనమందరము మన ప్రభుత్వం రాకముందు మన గౌరవ జగన్న గారు ఏవైతే హామీలు ఇచ్చారో అందుకు మీరు ఇంత మెజార్టీతో జగన్నను మన ముఖ్యమంత్రిగా చేసుకోగలిగినాము. హామీలు ఇవ్వడంతో పాటు జగన్న ఇస్తున్న పాలనను చూసి ప్రతి ఒక్కరూ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మరొకసారి అవ్వాతాతలు కానీ, మీ కుటుంబాలు, మీ మీ సహోదరులు, మీ బంధువులతో అందరితో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారిని మరొకసారి ఆశీర్వదించి రాయచోటి నియోజకవర్గంలో ఏవైతే అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయో కార్యక్రమాలు అభివృద్ధి జరగడానికి అధికారులు కానీ, మన శాసనసభ్యులు కానీ, మన పార్లమెంట్ సభ్యులు కానీ, మనమందరము కలిసి, అందరూ కలిసిమెలిసిగా ఉండడం వల్ల అభివృద్ధి అనేది సాధ్యమవుతుందని చెప్పుకోవాలి. అందరము కలిసి రాయచోటి ఒక నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపించడానికి మరొకసారి గవర్నమెంట్, మన జగన్ గవర్నమెంట్ ని తెచ్చుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
Thank you madam. ఇప్పుడు.